నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణ ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. తమ డిమాండ్లపై రేవంత్ రెడ్డి సర్కార్ స్పందించకపోవడంతో మే 7వ తేదీ నుంచి నిరవధిక సమ్మె చేయాలని ఆర్టీసీ కార్మిక సంఘాలు నిర్ణయించాయి. దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మే 6వ తేదీ అర్ధరాత్రి నుంచి ఆర్టీసీ బస్సులు బంద్ కానున్నాయి. బస్సులన్నీ డిపోలకే పరిమితం కానున్నాయి. మే 7వ తేదీ నుంచి కార్మికులు సమ్మెకు వెళ్లబోతున్నట్లు ఆర్టీసీ జేఏసీ చైర్మన్ ఈదుర వెంకన్న ప్రకటించారు. మేడే స్ఫూర్తితో ఆర్టీసీ సమ్మెకి సిద్ధమయ్యామని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లపై వెంటనే స్పందించాలని ప్రభుత్వాన్ని సూచించారు. మంగళవారం నారాయణగూడలోని ఏఐటియుసి కార్యాలయంలో ఆర్టీసీ కార్మిక జేఏసీ సమావేశమైంది. ఈ సందర్భంగా సమ్మెకు సంబంధించిన వాల్ పోస్టర్లను ఆర్టీసీ కార్మిక జేఏసీ విడుదల చేసింది. అనంతరం ఆర్టీసీ జేఏసీ చైర్మన్ ఈదుర వెంకన్న మాట్లాడుతూ సమ్మెకు ముందు అంటే మే 5వ తేదీన ఆర్టీసీ కార్మికులు కార్మిక కవాతు నిర్వహిస్తారని చెప్పారు. ఆర్టీసీ కళ్యాణ మండపం నుంచి బస్ భవన్ వరకు ఈ సమ్మెకు మద్దతుగా ఆర్టీసీ యూనిఫామ్లో కార్మికులంతా ఈ కవాతులో పాల్గొంటారని పేర్కొన్నారు. ఆర్టీసీ పరిరక్షణ, విలీన ప్రక్రియ పూర్తి చేయాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రైవేటీకరణకు మూలమైన ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీ యాజమాన్యం కొనుగోలు చేసి నడపాలన్నారు. ఇక 2021 వేతన సవరణ చేయాలని, అలాగే పెండింగ్ బకాయిలను సైతం చెల్లించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఆర్టీసీ ఉద్యోగులకు ఉద్యోగులుగా గుర్తించి ప్రభుత్వంలో ఆర్టీసీ విలీన ప్రక్రియ చేపట్టాలని సూచించారు. ఆర్టీసీ సంస్థలో 16,000 మంది రిటైర్ అయ్యారని, ఆ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆర్టీసీలో నెలకొన్న సమస్యలపై తమ వైఖరిని తెలపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. ఆర్టీసీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం జనవరి 27న ఇచ్చిన సమ్మె నోటీసుపై సంస్థ యాజమాన్యం, ప్రభుత్వం, లేబర్ కమిషనర్ నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో సమ్మెకు సిద్ధమయ్యారన్నారు. ఏదేమైనా మళ్ళీ అంటే తెలంగాణ ఏర్పడిన 10 సంవత్సరాల తర్వాత మధ్యలో ఒక్కసారి ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసిండ్రు. ఆ సమ్మెను ఏ లెక్కన కేసీఆర్ అనగదొక్కాడు అనేది చూసాం. మళ్ళీ ఇప్పుడు సమ్మెకు దిగుతున్నారు. వాళ్ళు అడిగేవి న్యాయమైన కోరికలు. ఎందుకంటే తెలంగాణ సాధించడంలో ఆర్టీసీ కార్మికుల పాత్ర అనేది చాలా గొప్పది. వాళ్ళు చాలా కష్టపడ్డారు. మొత్తం ఎక్కడికక్కడ రవాణాను స్తంభింపజేశారు. వాళ్ళ ఉద్యోగాలు పీకేస్తామన్నా కూడా ఏమాత్రం బెదరలేదు. అంత పాటుపడ్డ కార్మికులను ఈరోజు నిర్లక్ష్యం చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా సమంజసం కాదు. ఒక పక్క నుంచి డొక్కు బస్సుల నుంచి కేఎంపీఎల్, ఈపీకే లాంటివి, ఓఆర్ లాంటివి రావాలని చెప్పినా కష్టపడుతూ, ఇక ఆడవారికి ఫ్రీ బస్ అంటే కండక్టర్ల మీద దౌర్జన్యాలకు దిగుతున్న, ఎంతో కష్టపడి ఆ ఆర్టీసీని లాభాల బాటలోకి పట్టించడానికి ప్రయత్నం చేస్తున్న కార్మికుల పట్ల ప్రభుత్వం కానీ అటు ఆర్టీసీకి సంబంధించిన పెద్దలు కానీ మౌనం వహించడం, వాళ్ళ డిమాండ్ల మీద స్పందించకపోవడం అనేది మాత్రం కొంత ఆలోచించాల్సిన విషయమే. ఈ నేపథ్యంలో ప్రభుత్వము అలాగే లేబర్ కమిషను అలాగే యాజమాన్యం నుంచి కూడా స్పందన రావాలి. ఆర్టీసీ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆర్టీసీ కార్మికులకు అండగా నిలుద్దాం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలాసార్లు చెప్తున్నాను, మీరు ఇచ్చే చిన్న వ్యాపార ప్రకటన మా ఛానల్ డెవలప్ అవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. I swear me business కూడా డెవలప్ అవుతుంది. 83285000576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏవైనా 83285000576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.